గుండమ్మ ఆదిత్యల పరువు కాపాడడం కోసం ఇక మోడల్ డ్రెస్ వేసుకొని పల్లవి ర్యాంప్ మీద వస్తూ ఉంటే ఇక అటు అక్షిత, అటు వైష్ణవి, జగదాంబ అందరూ షాక్ అయిపోతారు. ఇదేంటి మోడల్ని డబ్బులు ఇచ్చి కొని మరీ ఉన్న మోడల్ని పంపించేస్తే వీళ్ళ దగ్గర ఉన్న ఈ పల్లవినే మోడల్గా దింపారేంటి అని చెప్పి చాలా షాక్లో ఉంటారు. ఇటు అక్షిత, వైష్ణవి అయితే తల పట్టుకుంటారు. ఇదేంటి ఇప్పుడు ఆ జగదాంబకి ఏం చెప్పాలి, ఎలాగైనా ఓడిస్తాము ఈ గుండమ్మ వాళ్ళని అని చెప్పి చాలా ఇదిగా మాటలు చెప్పాము, ఇక జగదాంబ ఏమనుకుంటుంది, ఎలా ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట వైష్ణవి, అక్షిత. ఇక అలాగ మొత్తానికి అయితే ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయిపోతుంది. ఇక రిజల్ట్స్ చెప్పే టైం వస్తుందన్నమాట. ఇంకా ఫస్ట్ రౌండ్లో ఎవరు క్వాలిఫై అవుతారు, ఇక సెకండ్ రౌండ్ అంటే ఫైనల్ రౌండ్కి ఎవరు వెళ్తారనేది ఇక శోభా శెట్టి అనౌన్స్ చేయబోతూ ఉంటుంది. ఇక మొత్తానికి అనౌన్స్ చేసేసి పార్టిసిపేట్ చేసిన అందరిలో జగదాంబ అలాగే ఇటు ఆది ఈ రెండు కంపెనీస్ యొక్క మోడల్స్ సెకండ్ రౌండ్కి అంటే ఫైనల్ రౌండ్కి వెళ్తున్నాయి. సో మీ ప్రిపరేషన్స్ మీరు ఉండండి అని చెప్పి ఇక ఆవిడ కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్ స్టార్ట్ అవబోతుంది ఫైనల్ రౌండ్ అని చెప్తుందనమాట శోభా శెట్టి. ఆ తర్వాత ఇక పల్లవి దగ్గరికి వస్తారనమాట గుండమ్మ, ఆదిత్య అలాగే కామాక్షి వీళ్ళు, ఇక చరణ్ కూడా. ఇక ఇటు కామాక్షి అయితే అంటుంది, పల్లవి నేనైతే నిన్ను రావద్దన్నాను ఫంక్షన్ హాల్కి, కానీ నీ వల్లే ఇప్పుడు మా ఆదిత్య ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తున్నాడంటే నీ వల్లే అమ్మ పల్లవి, నీ వల్లే నువ్వు వచ్చావు కాబట్టి అసలు ఇక్కడ మోడల్ ఉన్న ఉపయోగం ఏముంది, డబ్బులు ఇచ్చాము అయినా టైంకి హ్యాండ్ ఇచ్చేసింది, కానీ నువ్వు టైంకి ఇంట్లో మర్చిపోయిన బట్టలు కూడా తీసుకొచ్చావు, తీసుకురావడమే కాదు ఇప్పుడు మోడల్గా డ్రెస్ వేసుకొని మరీ ర్యాంప్ మీద నడిచావు, ఫస్ట్ రౌండ్లో గెలిచావు, ఇదంతా నీ వల్లే అమ్మ, ఎంత గుండమ్మ డిజైన్స్ గీసినా ఆదిత్య మోడల్స్ని తెచ్చినా కూడా ఉపయోగం లేకుండా పోయింది, నువ్వు కనుక లేకపోతే అసలు ఇది అయ్యేదే కాదు, సెకండ్ రౌండ్కి వచ్చాము, సెకండ్ రౌండ్లో కూడా ఎలాగలా విన్ అయిపోతే మా ఆదిత్యకి మంచి పేరు వస్తుందమ్మా అని చెప్పి కామాక్షి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక గుండమ్మ ఆదిత్య కూడా చాలా thanks పల్లవి అనగానే, అయ్యో thanks ఏంటమ్మా, ఇది నా బాధ్యత, మీ పరువు పోతే నా పరువు పోయినట్టు కాదా, అందుకే అందుకే నేను చేస్తానని చెప్పి అన్నాను అని చెప్పి పల్లవి కూడా చెప్తూ ఉంటుంది. మరోపక్క జగదాంబ అయితే ఫుల్ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటిది సెకండ్ రౌండ్కి క్వాలిఫై అయిపోయారు ఆదిత్య వాళ్ళు, మోడల్ లేకపోయినా కూడా ఉన్న అమ్మాయితో మేనేజ్ చేసేసి సెకండ్ రౌండ్కి వచ్చారు, ఇప్పుడు ఎలా, నాకు చాలా కంగారుగా ఉంది, అసలు విన్ అవుతానా లేదా, ఇప్పుడు నేను కనుక పోయిన సంవత్సరం నేనే విన్ అయ్యాను, ఇప్పుడు నేను విన్ అవ్వలేదంటే నా పరువు పోతుంది, ఎలాగైనా విన్ అవ్వాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వస్తారనమాట జగదాంబ దగ్గరికి వైష్ణవి, అక్షిత. ఇక జగదాంబ కోపంగా, ఏం చేస్తున్నారు అసలు మీరు, ఉన్నా లేనట్టే, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఎన్ని మాటలు చెప్పారు, సైలెంట్ కూర్చున్నారు, ఏమీ చేయలేకపోతున్నారు, సెకండ్ రౌండ్కి ఫైనల్ రౌండ్ కూడా వచ్చేసారు, ఇప్పుడు ఏం చేద్దాము అని చెప్పి జగదాంబ కోపంగా తిడుతూ ఉంటే, మేడం మేమేం చేయాలి, ఆ పల్లవి సడన్గా అలాగా తను మోడల్ డ్రెస్ వేసుకొస్తుందని మేమైతే నేను అస్సలు ఊహించలేదు. కానీ ఇప్పుడు ఏం చేస్తాం, కానీ మనం ఉన్న టైంని ఉపయోగించుకోవాలి. ఇంకా సెకండ్ రౌండ్కి ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ టైం ఉంది కదా, ఏదో ఒకటి ప్లాన్ ఆలోచించాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు వైష్ణవి, అక్షిత, జగదాంబ. మరో పక్క ఇక గుండమ్మ అంటుందన్నమాట పల్లవితోని, అమ్మ పల్లవి ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ టైమే ఉంది కదా, ఇదిగో డ్రెస్ ఇక్కడ పెట్టాను, నువ్వు త్వరగా రెడీ అవ్వమ్మా సెకండ్ రౌండ్కి అనగానే అలాగే అమ్మా అని చెప్పి ఇక వాష్రూమ్కి వెళ్తుందనమాట పల్లవి. ఇక ఇదే టైం ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఇక డ్రెస్ సెకండ్ రౌండ్లో వేసుకోవాల్సిన డ్రెస్ అక్కడే ఉంటుంది కదా రూమ్లో. ఇక రూమ్లో ఎవరూ లేని టైం చూసి పల్లవి కూడా వాష్రూమ్లోకి వెళ్ళిపోయిందని చెప్పి రూమ్లోకి అక్షిత వైష్ణవి లోపలికి వస్తారు. ఇక ఒక సిజర్స్ తీసుకొచ్చి ఇక అక్షిత వైష్ణవి అక్కడ ఉన్న డ్రెస్ని ఇష్టం వచ్చినట్టుగా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసేసి ఇక ఎవరు చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు వేసుకోవే ఈ చిరిగిపోయిన డ్రెస్సు, ఎలా గెలిపిస్తావో ఆదిత్య గుండమ్మల్ని మేము చూస్తాము అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇక ఈ విషయం వెళ్ళి జగదాంబకు చెప్తారనమాట, ఇలాగా ఆ డ్రెస్ని మేము చించి పడేసాము, ఇక సెకండ్ రౌండ్లో అది పార్టిసిపేటే చేయదు, ఇక ఓడిపోయినట్టే అన్నట్టుగా చెప్తూ ఉంటారు. పోన్లే ఇప్పటికైనా మంచి పని చేశారు, ఇక చూద్దాము ఎలా విన్ అవుతారో, ఖచ్చితంగా నేను విన్ అవుతాను అన్నట్టుగా ఇక జగదాంబ కూడా ఫుల్ కాన్ఫిడెన్స్ వస్తుంది. అంటే ఇటు పల్లవి డ్రెస్ ఎటు చింపేశారు కాబట్టి ఇక వేసుకోవడానికి వేరే డ్రెస్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా నేను విన్ అవుతాను అని చెప్పి జగదాంబ చాలా హ్యాపీ అవుతుంది. ఇక మంచి ప్లాన్ ఇచ్చారు, మంచి ప్లాన్ చేశారు అన్నట్టుగా ఇటు అక్షిత వైష్ణవి వాళ్ళని కూడా మెచ్చుకుంటూ ఉంటుంది జగదాంబ. మరోపక్క వాష్రూమ్కి వెళ్ళిన పల్లవి ఇక రూమ్లో నుంచి బయటకు వస్తుందనమాట. ఇక రెడీ అవుదాం అన్నట్టుగా డ్రెస్ తీసి చూడగానే అన్ని ముక్కలు ముక్కలుగా అక్కడ పడిపోయి ఉంటాయి. ఇదేంటి ఈ డ్రెస్సే కదా నేను ఇప్పుడు వేసుకోవాలి సెకండ్ రౌండ్, ఇలా ఎలా చిరిగిపోయింది, నేను వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు చూశాను కదా బాగానే ఉంది, ఇదేంటి ఇక్కడే పెట్టి వెళ్ళాను ఇలా ఎలా అయిపోతుంది, అలా ఇప్పుడు ఏంటి వెంటనే వెళ్ళి అమ్మకి చెప్పాలి అని చెప్పి అమ్మ అమ్మ అని చెప్పి వెళ్ళబోతూ ఉంటుందన్నమాట గుండమ్మ దగ్గరికి. అప్పుడే రూమ్లోకి గుండమ్మ అలాగే కామాక్షి వస్తారు. ఏంటి ఏమైంది ఇంకా డ్రెస్ వేసుకోలేదు అని చెప్పి కామాక్షి అంటూ ఉంటే, అది కామాక్షమ్మ గారు నేను వాష్రూమ్కి వెళ్ళాను, ఇక్కడే డ్రెస్ పెట్టాను, అయితే వచ్చేసరికి ఇలా అన్న కట్ చేసేసారు, ముక్కలు ముక్కలు అయిపోయింది, ఇప్పుడు ఈ డ్రెస్ని ఎలా వేసుకోవాలి, ఎలా పార్టిసిపేట్ చేయాలి, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఏదో ఒకటి చేయాలి ఉన్నదాన్నే అని చెప్పి ఆ డ్రెస్ని ఏదో మోడిఫై చేసి కట్ చేసి ఇక ఈ విధంగా వేసుకో అన్నట్టుగా ఇక గుండమ్మ ఏదో ప్లాన్ చేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఆల్రెడీ తను డిజైనర్ కాబట్టి తను కొంచెం యూనిక్గా ఏదో చేస్తుందన్నమాట డ్రెస్ని. సరే అమ్మా ఇలా వేసుకుంటాలే అని చెప్పి అంటుంది. సరే అయితే త్వరగా రెడీ అవ్వు, ఎక్కువ టైం లేదు అని చెప్పి రూమ్లో నుంచి గుండమ్మ అలాగే కామాక్షి వాళ్ళు బయటికి వస్తారు. ఇక ఈ డ్రెస్ని కూడా మేనేజ్ చేసి ఎలాగో వేసేసుకొని సెకండ్ రౌండ్ విన్ అయిపోతుందేమో అని చెప్పి జగదాంబ వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు అక్షిత వైష్ణవి అంటారు, మేడం మీరేమి టెన్షన్ పడకండి, మేము ఆల్రెడీ ప్లాన్ బి కూడా ఆలోచించాము, ఆ డ్రెస్ కనుక వేసుకుంటే ఎలా ఆ పల్లవి నాపాలి అని చెప్పి మా దగ్గర ఒక బ్రహ్మాండమైన ప్లాన్ ఉంది అని చెప్పి ఇక ఒక నాగుపాముని తీసుకొస్తారనమాట. ఏంటి ఇప్పుడు ఈ పాముతో ఏం చేయబోతున్నారు అని చెప్పి జగదాంబ అడుగుతూ ఉంటుంది అక్షిత వైష్ణవుల్ని. ఇప్పుడు అక్షిత వైష్ణవి అంటారు, చూస్తుండండి మేడం, మేము మీకు మాట ఇచ్చాం కదా, ఆ గుండమ్మ వాళ్ళు మాకు కూడా శత్రువులే అని మీకు ఆల్రెడీ చెప్పాము, కానీ మీరు మా మాట నమ్మట్లేదు, వాళ్ళే విన్ అవ్వాలని మేము అనుకుంటున్నారు అన్నట్టు మీరు అనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఓడిపోవాలనే మా ఫస్ట్ నుంచి మా ప్రయత్నాలు కూడా ఆ ప్రకారమే మేము ప్లాన్ బి ప్రకారం ఇదిగోండి పామును తీసుకొచ్చాము. ఇప్పుడు ఈ పాము వెళ్ళి ఆ పల్లవిని కాటేసిందనుకో ఇంకేముంది, ఒళ్ళంతా విషం ఎక్కేసేసి ఇక తను సెకండ్ రౌండ్లో పార్టిసిపేట్ చేయలేదు, పడిపోతుంది. సో డెఫినెట్గా ఇక ఉన్నది మీరే కాబట్టి మీరే విన్నర్ యునానిమస్గా. ఎలా ఉంది మా ప్లాన్ అనగానే బాగానే ఉంది, కానీ ఇప్పుడు మరి ఆ పాము వెళ్ళి కాటేస్తుందా అనగానే కాటేస్తుంది చూస్తూ ఉండండి అని చెప్పి ఇక పల్లవి రూమ్లోకి ఆ పాముని వదులుతారనమాట. ఇక పల్లవి ఏమో గమనించుకోకుండా మేకప్ వేసుకొని డ్రెస్ వేసుకోవడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇక పామును వదులుతూ ఉంటారనమాట వీళ్ళు అక్షిత వైష్ణవి. ఇక దూరం నుంచి జగదాంబ అక్షిత వైష్ణవి చూస్తూ ఉంటారు పాము వెళ్ళి కాటేస్తుందా లేదా అని చెప్పి. ఇక పాము పడగ విప్పి డైరెక్ట్గా పల్లవి దగ్గరికి వెళ్తుంది, కాళ్ళ దగ్గరికి. పల్లవి ఏమో చూసుకోదు, ఇక డైరెక్ట్గా వెళ్ళి పాదాన్ని కాటేస్తుందనమాట. అబ్బా అని చెప్పి చూడగానే అక్కడ పాము ఉంటుంది. అయ్యో పాము ఈ టైంలో నన్ను కాటేసింది, ఇప్పుడు ఎలా ఎలా ఇంకొక ఐదు నిమిషాల్లో నేను వెళ్ళాలి, నేను ర్యాంప్ మీద నడవాలి, సెకండ్ రౌండ్ ఎలాగైనా అమ్మ వాళ్ళని విన్ చేయించాలి, నేను వాళ్ళు ఎంత కలలు కన్నా రెండేళ్ళ నుంచి వాళ్ళకి లేదు, నేను ఎలాగైనా ఈ బాధను తట్టుకొని అయినా సరే నేను పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి పల్లవి అనుకుంటూ ఉంటుంది. అటుపక్క ఇక అనౌన్స్ చేస్తారనమాట second round final round start అవుతుందని చెప్పి. ఇక జగదాంబ తరపు నుంచి వాళ్ళ మోడల్ వచ్చి డ్రెస్ అది వేసుకొని ఇక తను ర్యాంప్ మీద నడుస్తూ ఉంటుంది. ఇక సెకండ్ ఇక పల్లవి పేరు అనౌన్స్ చేస్తూ ఉంటారనమాట స్టేజ్ మీదకి రావాలి అన్నట్టుగా. ఇక పల్లవి గబగబా వస్తూ ఉంటుందన్నమాట. ఇక పాపం పాము కాటేసిన ఆ మత్తంతా ఒళ్ళంతా పాయిజన్ వెళ్తూ ఉన్నా కూడా ఇక తప్పక పెయిన్ భరించి ఇక ర్యాంప్ మీద నడుస్తూ ఉంటుంది. ఇక మొత్తానికి నడుస్తూ ఉంటుంది. ఇక అలా సెకండ్ రౌండ్ అయితే మొత్తానికి కంప్లీట్ అవుతుంది. ఇక కంప్లీట్ అయిన తర్వాత ఇక ఎవరు విన్నరు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇదేంటి పాము కట్టేసిన అలా ఎలా నడుస్తుంది అని చెప్పి ఇక ఇటు జగదాంబ వాళ్ళు అక్షిత వైష్ణవి వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇటు పక్క పల్లవి సెకండ్ రౌండ్ కంప్లీట్ అయిపోయాక ఇక ఒళ్ళంత విషయం వెళ్ళిపోయేసరికి ఇక తన పాపం తను కళ్ళు తిరిగిపోయి అలా పడిపోతుంది రౌండ్ అయిపోగానే. అయ్యో పల్లవి ఏమైంది అని చెప్పి గబగబా గుండమ్మ ఆదిత్య వాళ్ళు కామాక్షి వాళ్ళు వస్తారనమాట పల్లవి దగ్గరికి. ఇటేమో అనౌన్స్మెంట్ జరుగుతుంది. సో ఇక final round winner Aditya group అని చెప్పి అనగానే ఇక ఆదిత్య వాళ్ళు విన్ అయినట్టుగా అనౌన్స్ చేస్తారు. ఛా అని చెప్పి ఇటు జగదాంబ వైష్ణవి వాళ్ళు చిరాకు పడుతూ ఉంటారు, ఇదేంటి ఇంత ఇదిగా ప్లాన్ చేసిన ఇలా అవడం ఏంటి అని చెప్పి. ఇక అసలు పల్లవికి ఏమైంది అని చెప్పి ఇటు గుండమ్మ ఆదిత్య వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక పల్లవి కాలు మీద ఆ పాము కాటేస్తుంది కదా టూ డాట్స్, ఇక అది కనిపించడంతో తనకు అర్థమవుతుంది పాము కట్టేసినట్టుంది, ఒళ్ళంత విషం ఎక్కింది, అర్జెంటుగా పల్లవిని హాస్పిటల్ తీసుకెళ్లాలని హాస్పిటల్ తీసుకెళ్తూ ఉంటారు గుండమ్మ అటు చరణ్ వాళ్ళందరూ. సో ఇదే అండి కమింగ్ ఎపిసోడ్లో జరగబోయేది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.